రాజకీయంగా.
కడప జిల్లా మున్సిపల్ నందు అంబేద్కర్ వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు సోషల్ వెల్ఫేర్ చైర్మన్ మాజీ సునీల్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు నుంచి ఈ రాష్ట్రంలో అనేక దాడులు, అనేక మందిని హత్యలు చేయడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హిందూపురం ఆఫీసుపై దుండగులు దాడి చేసి దారుణంగా పగలగొడితే ప్రభుత్వం ఇంతటి వరకు నైతిక బాధ్యత వహించడం లేదు. దాడి చేసినటువంటి వారిని, దోషులను ఇంతవరకు అరెస్టు చేసే పరిస్థితులు లేదు అంటూ ప్రశ్నిస్తూ దానికి నిరసనగా బీఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలిపారు మాజీ social welfare board chairman S C cell రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పులి సునీల్ కుమార్.
ఎందుకంటే ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం తప్ప ప్రజాస్వామ్యం లేదు, అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం లేదు అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎవరు ఎక్కడ ఎవరిని మాట్లాడనీయకుండా, ఎవరు మాట్లాడినా కూడా బ్రిటిష్ పాలనలాగా అణిచివేసే ధోరణి, మాటలు వినకుంటే అరెస్టులు చేసి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి వాళ్ళు మరీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను హత్యలు చేస్తూ ఈ రోజు పోతా ఉన్నారు. దాంట్లో భాగంగానే హిందూపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పగలగొట్టడం చాలా దారుణం. ఎందుకంటే నిజంగా మీ చేతనైతే అడిగిన ప్రశ్నలకు మీరు మీరు సమాధానం చెప్పండి. మీ చేతగాక మీకు ప్రభుత్వం ఉంది కదా, మీకు అధికారం ఉంది కదా, పోలీసులు అండ దండ ఉండారు కదా అని చెప్పేసి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పగలగొట్టడం జరిగింది. నిజంగా దీనికి బాలకృష్ణ గారు వెంటనే క్షమాపణ చెప్పాలి, లేదంటే వెంటనే ఆయన రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటి వరకు కూడా ఎవరిని కూడా అరెస్ట్ చేయలేదు. అన్ని ప్రూఫ్లు ఉన్నా కూడా ఎవరు దాన్ని పాల్గొట్టారు, ఎవరు దాంట్లో దాడులు పాల్గొన్నారన్నా కూడా ఇంతవరకు అరెస్ట్ చేయకుండా ఈ కూటమి ప్రభుత్వం చేద్దాం చూస్తా ఉందంటే చాలా దారుణం. మేమైతే దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎప్పుడు ఇదే పరిస్థితి ఉండదు. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం తథ్యం. ఖచ్చితంగా ఇంతకింత కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ నాయకులు అనుభవించడం తథ్యమని తెలియ.